విజయనగరం జిల్లా ఎస్కోట పుణ్యగిరి క్షేత్రానికి అయితే వచ్చేసామండి. ఈ మధ్య కాలంలోనే ఇక్కడ ఎంట్రన్స్లోని ఒక వెంకటేశ్వర స్వామి ఆలయం అయితే కట్టి ఉన్నారు. మరి కొంచెం పైకి వెళ్ళేసరికి మనకి దారగంగమ్మ లోయ అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఒక గృహ అయితే ఉంటుందండి. ఇది ప్రత్యేకత ఏంటి అని అంటే పూర్వకాలం రాజులు ఇక్కడ నుంచి కాశీపట్నానికి అయితే చేరుకుండేవారంట. మరి ఈ లోయలోకి వచ్చిన తర్వాత ఆ పైన గృహల్లోకి వెళ్తే ఖచ్చితంగా స్నానం అయితే అయిపోతుందండి. అక్కడ స్నానం చేసుకొని మళ్ళీ మనము పైకి అయితే వెళ్ళాలి. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఇక్కడ రాతి మీద లింగాకృతిలోని మనకి కోటి లింగాలకి ఒక లింగం తక్కువై కనిపిస్తుందండి. ఇక్కడ వాటర్ కూడా పడుతుంది. మరి అయితే ఇక్కడ ప్రత్యేకత ఏంటి అని అంటే ఇక్కడ ఉత్తరాంధ్రలోని కాశీలో ఎలాగైతే మనకి అస్థికలు కలుపుతారో అలానే ఇక్కడ కూడా కలుపుతారు. దానికి గల కారణం ఏంటి అని అంటే అర్జునుడు ఒకనాడు ఇక్కడ తపస్సు చేస్తూ ఉండగా ఒక రాక్షసుడు వరాహ అవతారంలో వచ్చి దీక్షాభంగం చేయబోతే శృంగాన్ని అయితే వదిలాడంట. అది శివశివ అనడంతో స్వామివారు వచ్చి కైలాస సిద్ధిరస్తు అని వరం ఇచ్చి వెళ్ళిపోయారంట. మరి ఇక్కడ చూసుకున్నట్లయితే త్రినాథ స్వామి గృహ అయితే ఉంటుందండి. ఇక్కడ ఆవు పొదుగుల్లాగా ఉండి అక్కడి నుంచి వాటర్ పడుతూ శివలింగాకృతి మీద అయితే పడుతూ ఉంటాయి. అది ప్రత్యేకత. పైకి వచ్చేసరికి ఇదిగోండి అత్యంత రమణీయమైన సుందర ప్రకృతితోని అలరారుతుంది మన పుణ్యగిరి. ఇక్కడ నీరు 24 గంటలు 365 రోజులు ప్రవహిస్తూనే ఉంటుంది. అదే ధార కంటిన్యూస్గాను. మరి చూస్తున్నారు కదా, ఇదిగోండి ఈ రకంగా పొదుగులాగా ఉండి కిందనైతే వాటర్ పడుతుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనమిస్తున్నారు. ఇప్పుడు అయ్యవారి నోటి వెంట మనం స్థల పురాణం విందాం.
నందీశ్వరుడు శివలింగం కూడా స్వయంభూగా వెలిశారు. అది భూగర్భంలో ఉన్నాయి, తీయడం కుదరలేదు కాబట్టి దానిపైన దీన్ని కాశీ నుంచి తెచ్చి 1973లో ప్రతిష్ఠ చేశారు. ఆ వస్తున్న నీరు కూడా ఇక్కడ ఉన్న శివలింగాన్ని అభిషేకం చేసుకుంటూ 365 రోజులు 24 గంటలు వస్తూనే ఉంటారు. ఆ నీరు ఎక్కడి నుంచి వస్తుందో ఎవరికీ తెలియదు. దాన్ని పుట్టుధార అంటారు. ఇక్కడ నుంచి 10 కిలోమీటర్ల కొండల్లోకి వెళ్ళేటట్టయితే అక్కడ విరాట పర్వతం ఒకటి ఉంది. అక్కడ పాండవులు అజ్ఞాతవాసం చేసేవారు. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్న స్వామివారిని అభిషేకం చేసుకునేవారు. ఇలా మనకు కొంచెం క్రిందకి వెళ్ళేటట్టయితే అక్కడ త్రినాథ స్వామి గృహం అని చెప్పేసి ఒకటి ఉంది. ఆ గుహలో పైన ఆవు పొదుగులు ఉంటాయి, కింద 3 శివలింగాలు ఉంటాయి. ఆవు పొదుగులో చొక్కా చొక్కా నీరు శివలింగాల మీద అభిషేకం జరుగుతూ ఉంటారు. అది దాటి మరి కొంచెం క్రిందకి వెళ్ళేటట్టయితే ధార కోటి లింగాలు అని చెప్పేసి ఉంటారు. ఒక లింగం తక్కువ కోటి లింగాలు అనమాట. అక్కడ అర్జునుడు పాశుపతాస్త్రం గురించి తపస్సు చేస్తే మూషాసుడు అనే రాక్షసుడు పంది రూపంలో వస్తాడు. ఆ బాణాన్ని సంధించేటప్పుడు ఆ పందికి తగులుతాడు. ఆ పంది శివశివ అనగానే కైలాసం శివుడు ప్రత్యక్షమయ్యి ఇక్కడ ఎవరైనా చనిపోయిన వాళ్ళ హస్తికలు కానీ కలిపితే కైలాసానికి చేరుతాయని చెప్పి వరమిస్తారు. అందుకని అక్కడ హస్తికలు కలుపుతూ ఉంటారు. హస్తికలు కలిపిన కొన్ని రోజులకు సున్నరాళ్ళ కింద తయారవుతాయి. అవి దాటి మరి కొంచెం కిందకి వెళ్ళేటట్టయితే ధారగంగ ములయించుందండి. ఆ నుంచి కాశీకి వెళ్ళే త్రోవ ఉండేది. 100 సంవత్సరాల క్రితం నారాయణ జరిగిన స్వామీజీ ఇక్కడ నుంచి కాశీకి వెళ్ళి అక్కడ నుంచి జలం తెచ్చుకుని కింద ఉన్న స్వామివారిని అభిషేకం చేసుకునేవారు. స్వామివారికి ఉన్న ప్రత్యేకత ఏమంటే పునీరు ఎప్పుడు అనుకుంటే రాలేరు, అనుకోకుండా బయలుదేరి రావడమే స్వామివారికి ఉన్న విశిష్టత. ఇది 7000 సంవత్సరాల కింద ఈ క్షేత్రం.
మరి వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్.